రే రే, ఆ, ఏందిరా ఇది? ఆ? ఆ?
ఏయ్ సెల్వా డార్లింగ్, ఎక్కడ ఉన్నావేంటి?
రే
ఆ, ఆ, అన్నా నువ్వు నా రూమ్లో ఉన్నావేంటి?
రే, ఇది మన హాల్ రా. అమ్మూరా అది.
ఆ, తప్పైపోయింది తప్పైపోయింది
రే రారా, వీడికి ఇప్పుడు దిగి ఉంటది, వీడిని బయట పడేయాలి. రారా ఊరకొక్కరా, ఊరికి నిన్ను ఇంట్లో పెట్టుకోకూడదు.
అన్నా. అన్నా ఏమైందన్నా? అన్నా ఏమైందన్నా?
పోరా బయటికి పోరా. మందు తాగితే ఇంతకు ముందు అమ్మేదో ఆలేదో తేడా తెలియదు అని అడిగేవాళ్ళరా. మందుకు మించి వీటి జోలికి వెళ్తే తల్లేదో బిడ్డదో కూడా తేడా తెలియదురా. పోరా బయటికి. నిన్ను చూస్తుంటే నా అసహ్యం వేస్తుంది. ఒంటరిగా మిగిలిపోవడం మన తలరాత కాదు. ఇది మన జీవితమే కానీ జన్మ మనది కాదు. మన జీవితాన్ని నాశనం చేసుకునే హక్కు మనకు లేదు. మత్తు మితిమీరితే మన ఒంటరితనం ఖాయం.